హలో, కాల్ చేస్తారండి, ఎవరు?
హలో అన్నా, గాడ్ బ్లెస్ you అన్నా.
ఎవరండి?
నేను అదే మీవి నేను కూడా మీ ఫాలోవర్నేనండి. అదే మీవి యూట్యూబ్లో వీడియో వీడియోస్ చూస్తుంటాను.
ఓకే బ్రదర్,
ఫ్రీగా ఉన్నారన్నా?
చెప్పండి
అంటే మీరు అంటే ఒక ఫైవ్ మినిట్స్ టైం కావాలా కొద్దిగా, అంటే మీతో ఒక అంటే విషయం చెప్దామని నా ఒక ఐదు నిమిషాలు.
చెప్పండి
మీరు బైబిల్ తీసుకుంటారా యాక్చువల్గా?
చెప్పండి బ్రదర్, పర్లేదు.
ఓకేనా. మనము యాక్చువల్గా ఏంటంటేనా, మనకు ఏంటంటే బైబిల్లో ప్రకటన ఇరవై రెండు పద్దెనిమిదిలో ఏముందంటే బైబిల్ వచనాలకు ఏది కూడా మనము కలపకూడదు, తీసివేయకూడదు అని అనమాట. కలిపితే తెగుళ్ళు వస్తాయి, అంటే తెగుళ్ళు అంటే వైరస్లు వస్తాయనింది. ఒకవేళ ఏదన్నా మనం తీసివేస్తే పరిశుద్ధ పట్టణంలోనూ మనం అంటే పరలోక రాజ్యం మనం వెళ్ళలేమని ఉంది క్లియర్గా అనమాట.
ఓకే,
అంటే అదేంది వాక్యం, వాక్యమే దేవుడు కదా, అంటే ప్రతి వర్డ్ ప్రతి అక్షరం కూడా ఏది అది దేవుడే కదనా.
చెప్పండి.
అప్పుడు మనం అంటే మనకు దేవుడు అంటే మన బైబిల్ ఏదైతే ఉందో అదే కదా చేయాల్సింది. ఒకవేళ బైబిల్ లేనిది ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి ఇలా చేయొచ్చు అంటే చేయొచ్చా మనము?
మీ పాయింట్ ఏంటో చెప్పండి సార్, అసలు డైరెక్ట్గా స్ట్రైట్గా
అదే ఇది ఇదే ఇదన్నా చెప్దామని అంతేం లేదు. నేను పాయింట్ రావాలంటే చెప్తే నువ్వు మీరు పాయింట్కి వస్తారని అంతేం లేదు.
మీ పాయింట్ ఏదో నాకు స్ట్రైట్గా చెప్తే, మీరు క్రిస్టియనే బ్రదర్, నేను కాదంటలేదు.
నేను కూడా క్రిస్టియన్.
మీ పాయింట్ ఏంటో స్ట్రైట్గా చెప్పండి
నేను ఓకే ఓకేనా. యాక్చువల్గా ఏంటంటే కనుక మనకు పరిశుద్ధ గ్రంథంలో విశ్రాంతి దినం అనేది తెలుసానా మీకు? విశ్రాంతి దినం ఎప్పుడనేది?
బ్రదర్. మీరు ఇంకా స్ట్రైట్ పాయింట్ రావట్లేదు, పాయింట్ స్ట్రైట్గా పాయింట్ ఏంటో చెప్పండి.
ఓకేనా. నేను పాయింట్ ఏంటంటే కనుక మనకు మనం ప్రార్థన చేస్తాం కదా పరలోకంలో మా తండ్రి అని చెప్పేసి, మనకు పరలోకంలో తండ్రి ఉన్న తండ్రితో పాటు పరలోకంలో మనకు తల్లి కూడా ఉంది ఉన్నారన్నా.
తల్లి ఉందా?
తల్లి కూడా ఉన్నారు. చూపిమంటారా?
చెప్పండి. అయ్యో మీరు చెప్పండి బ్రదర్.
ఓకేనా. పరలోకంలో మనకు తండ్రితో పాటు తల్లి కూడా ఉన్నారన్న. వాళ్ళు ఏ విధంగా మనకు తల్లిదండ్రులు అవుతారంటే, ఆల్రెడీ మనకి భూమి మీద మనము శరీరపరంగా తల్లిదండ్రులు కలిగి ఉన్నాం. ఆయన మనకి ఏ విధంగా తండ్రి అవుతారంటే మన ఆత్మకు తండ్రి అనమాట. పరలోకంలో మనకు తండ్రితో పాటు తల్లి కూడా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే విశ్రాంతి దినం అనేది బైబిల్లో శనివారం అని క్లియర్గా ఉంది అనమాట. శనివారమే ఆచరించాలా. ఆదివారం అనేది మనుషులు ఏర్పాటు చేసిన అనమాట, దేవుడు ఏర్పాటు చేసిన దినం కాదు. ఇంకోటి ఏంటంటే ఈ క్రిస్మస్, ఈ ఈస్టర్, గుడ్ ఫ్రైడే ఇలాంటివన్నీ బైబిల్లో లేవన్నమాట. దేవుడు మనకు బైబిల్లో ఏడు పండుగలు ఇచ్చినాడన్న, విత్ డేట్తో సహా. కొత్త నిబంధనలు ఉన్నాయి అన్ని పండుగలు మనకు. ఈ స్వయంగా యేసుక్రీస్తు భూమికి వచ్చి ఆయన ఆచరించిన కూడా పండుగలు, పస్కా పండుగ, పెంతెకోస్తు పండుగ, పర్ణశాల పండుగ, ఇలా మొత్తం ఏడు పండుగలు మనకు ఉన్నాయన్న. వీటిని ఆచరించాలన్నా. మీకు తల్లి గురించి తెలియదని మీకు అదే మీరు బాగా చెప్తారు కదా, మీకు చెప్దామని చెప్పేసి ఈ విషయం తెలియదు కదా మీకు, మీరు ఎప్పుడు వింటారు తల్లి అనే విషయము.
ఓకే.
మనకు పర్ మనకు బైబిల్లో తల్లి కూడా ఉన్నారు నా తండ్రితో పాటు.
ఎవరు బ్రదర్ ఇంతకీ? ఇంతకీ దేవుడు తల్లి తండ్రి ఎవరు, తల్లి ఎవరు?
అన్నా ఇంతసేపు ఉన్నా కానీ అందుకే నేను ఇది బైబిల్ తీసుకుంటే మీకు అర్థమవుతాను. ఎందుకంటే
అయ్యో నాకు చెప్పండి బ్రదర్, నేను బైబిల్ చదివినోడినే, నాకు తెలుసు. మీరు స్ట్రైట్గా వచనం చెప్పేసండి పోనీ పర్లేదు. మీరేమంటారు?
ఓకేనా గలతీ
పరలోకపు తల్లి అంటారు, నూత యెరూషలేము అంటారు, తల్లి ఓకే.
అవును
తండ్రి ఎవరు ఇంతకి?
ఏనా
తండ్రి తండ్రి ఎవరు?
తండ్రి కూడా ఉన్నారన్న మనకు.
అదే బ్రదర్, ఎవరు
యేసు యేసుక్రీస్తు కదా మన తండ్రి.
తండ్రి? యేసు ప్రభు వారా? సో యేసు ప్రభు వారు తండ్రి, తల్లి ఎవరు అంటున్నారు మరి?
యెరూషలేము తల్లి మీరే చెప్పిన మీరే చెప్తున్నారు బ్రదర్.
యెరూషలేము తల్లి అంటే అది ఆత్మీయానుసారంగానా లేకపోతే నిజంగా ఫిజికల్గా అంటున్నారా మీరు?
ఆత్మ ఆత్మిక ఆత్మిక అంటారన్న, ఆత్మపరంగా.
ఆత్మీయానుసారంగా అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తల్లి మనల్ని ఓదారుస్తుందా, మనల్ని సేద చేస్తుందా?
ఏది బ్రదర్ మనకు ప్రకటన
అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తల్లి మనల్ని ఓదారుస్తుందా, మనతో మాట్లాడుతుందా, మనల్ని ముట్టుకుంటుందా, మనల్ని సేద తీరుస్తుందా, మనల్ని పలకరిస్తుందా?
బ్రదర్ ఇప్పుడు ఇంతవరకు మనము తండ్రిని మాత్రమే నమ్మాం కదా, తండ్రితో పాటు తల్లిని.
నా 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 బ్రదర్, నా question straight question,
okay brother చెప్పండి.
తల్లి మనల్ని ఓదారుస్తుందా?
అవును బ్రదర్, మనకు వాళ్ళు నిత్య జీవితం ఇస్తారు బ్రదర్ తల్లిదండ్రి. మీరు చూడండి ప్రకటన ట్వంటీ టూలో ఉంది చూడండి.
తల్లి తండ్రి అనకండి, తండ్రి గురించి అంటే యేసు ప్రభు వారు అన్నారు, ఓకే తండ్రి నేను నేను చెప్తాను అది కూడా. తల్లి మనల్ని సేద తీరుస్తుందా, మనతో మాట్లాడుతుందా, మనల్ని పలకరిస్తుందా, మనల్ని దగ్గరికి చేర్చుకుంటుందా?
అవును బ్రదర్, దేవుడు బ్రదర్ అన్ని అన్ని చేయగలుగుతారు వాళ్ళు. వాళ్ళు ఈ భూమి ఆకాశం చేసిన వాళ్ళు వాళ్ళు.
దేవుడు వదిలేయండి, దేవుడు తండ్రి అన్నారు, నేను కాదనట్లేదు, ఓకే. తల్లి గురించి మాట్లాడుతున్నా నేను.
అంటే బ్రదర్ ఇప్పుడు తల్లి, అవు తల్లి కూడా దేవుడే బ్రదర్ మనకు. వాళ్ళిద్దరు ఏక శరీరం కదా. మీరు కావాలంటే ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం చూడండి.
ఇప్పుడు
అసలు స్టార్టింగ్ సృష్టిని చేసినప్పుడు ఒకసారి చూడండి అక్కడ ఏముందో.
ఏమని ఉంది అక్కడ? ఏముంది సార్?
దేవుడు ఏమన్నాడు? నా స్వరూపంతో నా స్వరూపం చొప్పున నా పోలిక చొప్పున చేస్తా అని చెప్పలేదు. మన స్వరూపం ముందు మన పోలిక చొప్పున నరులను చేస్తా అన్నాడు.
మీరు ఇరవై ఆరు ఒక్కటి చదివితే ఎట్లా?
అంటే
ఇరవై ఏడు కూడా చదవాలి కదా. ఇరవై ఏడులో ఏముంది?
మరి అక్కడ మన అంటే ఎవరు బ్రదర్? అక్కడ మన అంటే ఏకవచనం బహువచనం అది?
బహువచనమే సార్, నేను కాదనట్లేదు. మీరు ఇరవై ఆరుతో ఆగిపోతే ఎట్లా? ఇరవై ఏడు కూడా చదవాలి కదా. ఇరవై ఏడులో ఏముంది?
అవు అవు ఇరవై ఏముంది నా స్వరూపము.
ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఏముంది? తన పోలిక చొప్పున తన స్వరూపమందు అన్నాడు.
అవును ఓకే కరెక్ట్ అది.
ముందు మన అంటే ఏంటో తెలిస్తే తర్వాత తన అంటే ఏంటో మనకు తెలుస్తుంది.
ఓకే తన అంటే తన అంటే దేవుడే.
సరే, మన అంటే మీరెవరు అనుకుంటున్నారు?
ఓకేనా? మన బ్రదర్ ఒకటి ఒకటి వినండి. ఇప్పుడు అంటే సేమ్ మనము దేవుడు మనం ఎలా చేసినా అంటే ఆయన పోలికతోనే సేమ్ ఆయనలాగానే మనం చేసినాడు కదా.
అవును సార్, తన పోలికలో తన స్వరూపమందు చేశాడు.
అంటే ఆయనకు మనము జిరాక్స్ కాపీ లాగా అన్నాం.
చెప్పండి.
సరే అలా ఆ ప్రకారం అయితే ఈ భూమి మీద అందరూ పురు దేవుడు పురుష స్వరూపం కనుక అందరూ పురుష స్వరూపంలో ఉన్నారా? మరి స్త్రీ స్వరూపం ఎలా వచ్చింది సార్?
ఏంటంటే ఏంటి నాకు అర్థం కాలేదు. ఏంటి?
ఇప్పుడు దేవుడు ఏమన్నాడు?
మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దామని చెప్పేసి ట్వంటీ సిక్స్ ఉన్నాడు. దాని తర్వాత నా నా పోలిక చొప్పున, అదే తన పోలిక చొప్పున మనిషిని చేసినాడని ఉంది కదా. అంటే సేమ్ దేవుడు ఆయన ఆయన పోలిక చొప్పున కదా చేసినది. ఈ భూమి మీద జీవించే వాళ్ళందరినీ కూడా సేమ్ ఆయనలాగానే చేసినప్పుడు మరి ఆయన పురుష స్వరూపం కదా, అందరూ పురుషులే ఉన్నారు కదా, మరి స్త్రీ స్వరూపం ఎలా వచ్చింది బ్రదర్ అంటున్నా.
తన పోలిక చొప్పున తన స్వరూపమందు చేశాడు సార్.
కరెక్టే.
ఎవరిని చేశాడు?
మరి ఆయన పోలిక స్త్రీ పురుష
ఎవరిని? ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎవరిని చేశాడు ఫస్ట్?
ఫస్ట్ ఆదాము చేసినాడు
మరి ఆ అవ్వను కూడా ఒకటేసారి చేశాడా? ఆదాముతో పాటు అవ్వను కూడా చేశాడా?
బ్రదర్. దాని పై వచనం ఏముంది? ఆదామును చేయకముందే
అయ్యో సార్, నా నా క్వశ్చన్ స్ట్రైట్ క్వశ్చన్ సార్.
చెప్పండి, మీ క్వశ్చన్ చెప్పండి.
ఆదామును ముందు చేశాడా, అవ్వను ముందు చేశాడా?
ఫస్ట్ ఆదామును చేసినాడు,
అంటే ఆదాముని ఎవరి రూపంలో చేశాడు?
దేవుని రూపంలో చేసినాడు.
తర్వాత ఆదాములో నుండి అవ్వ వచ్చిందా, లేకపోతే అవ్వని సపరేట్గా తయారు చేశాడా?
లేదు లేదు, ఆదాము ప్రకటన నుంచి అవన్నీ చేసినాడు బ్రదర్. అది సెకండ్ పాయింట్. ట్వంటీ సిక్స్లో ఏముంది? ఆదామును చేయక మునుపే చేద్దామని చెప్తున్నాడు. మన స్వరూపం మన స్వరూపం చొప్పున
ఏంది ఆదామును చేయకముందే ఏంటండి? ఆదామును చేయకముందే ఏంటి?
ఆదామును చేయకముందే మన పోలిక చొప్పున నరులను చేద్దామని వచ్చినాము. ట్వంటీ సిక్స్ నుంచి చదవండి ఒకసారి బాగా.
నేను కాదనట్లేదు సార్, మీ పాయింట్ నేను కాదనట్లేదు.
సరే బ్రదర్, ఓకే ఓకే సరే ఓకే
ఆహా, మీరు సరే సరే కాదు, ఫస్ట్ మీరు ఈ పాయింట్ క్లియర్ చేయండి. నేను క్లియర్గా చెప్తున్నా.
సరే ట్వంటీ సిక్స్ అర్థం చెప్పండి.
నేను ఏమంటున్నానంటే తన పోలిక చొప్పున తన స్వరూపం మందు నరులను చేద్దామని అనుకున్నాడు దేవుడు. ఫస్ట్ ఆదామును చేశాడు, తన రూపంలో తన పోలిక చొప్పున చేశాడు. తనలో ఆదాములో నుండి నారిని తీశాడు, అంటే అవ్వని తీశాడు.
సరే, మరి అవ్వ స్వరూపం ఎవరి స్వరూపం బ్రదర్?
ఇది బైబిల్ స్పష్టంగా చెప్తుంది. అది బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఇప్పుడు మీరు చెప్పాల్సింది నాకేంటి అంటే, ఇప్పుడు మీరన్నట్టు మన పోలిక చొప్పున మన స్వరూపం ముందు చేశాడనంటే, ఇప్పుడు ట్రాన్స్జెండర్ అని ఒకరు ఉంటారు, వాళ్ళకి సగం మగవాళ్ళు సగం ఆడవాళ్ళు, అట్లా పుట్టాలి.
ఓకే
మరి ఆదాము అనేవాడు అట్లుండాలి మీరన్నట్టు ఇరవై ఆరో వచనం ప్రకారం. మరి అట్లున్నాడా మరి ఆదాము?
బ్రదర్, తప్పు తప్పు బ్రదర్, నీ అన్నట్టు కాదు. బైబిల్ వచ్చిన కూడా చూడండి, దేవుడు ఆడ నరుని చేస్తా బ్రదర్ బ్రదర్ నరులను చేస్తా అన్నాడు, నరుని చేస్తా అని చెప్పలేదు.
మీరన్నదే సార్, నేనన్నది కాదు. ఇప్పుడు ఆ మాట అన్నది మీరే.
ఆయన బహువచనం ఉపయోగించారు. ఆ ట్వంటీ సిక్స్ వర్సెస్ ఒకసారి చూడండి బ్రదర్, మీకు కావాలంటే.
నరులను చేద్దాము అని అంటే నరుని ఒక్కనే చేద్దామంటే నరుడు ఒక్కడే ఉంటాడు సార్.
నరుని అనలేదు, నరులను చేస్తా అన్నాడు.
నరునిలో నుంచి నరు నరులు మొత్తం రావాలి కాబట్టి నరులను చేద్దామని అన్నాడు అక్కడ. అది
మరి ఆ మాట చెప్పలేదే, నరులు నరులలో నుంచి నరులను చేస్తా అని దేవుడు చెప్పలేదే. ఆడ ముందు వాళ్ళు ఏం చెప్పినాడు? నరులను చేస్తా అన్నాడు కదా ఆయన.
సార్, దేవుడు మీ ఇష్టానుసారంగాను నా ఇష్టానుసారంగాను తన సంకల్పాన్ని మార్చుకోడు.
ఓకే బ్రదర్, సరే సరే brother, okay, no problem no problem brother.
సరే, ఇప్పుడు మీరు సార్ ఇదంతా కాదు సార్, మీరు ఇప్పుడు మనా ఉంది కాబట్టి తల్లి అంటున్నారు కదా, ఆ తల్లి అని మీరు స్త్రీలింగం అని ఎట్లా అనుకుంటున్నారు చెప్పండి పోనీ.
అవును బ్రదర్,
ఇప్పుడు తల్లి అనేది కూడా అప్పుడు ఆది నుంచి ఉండి ఉండుంటే దేవుడు అంటే ఒక్కడే అవుతాడు కానీ ఇద్దరు ఎట్లా అవుతారు?
Okay okay brother, correct correct point అడిగినారు, దానికి ఆన్సర్ ఇస్తారు చూడండి. సేమ్ మనం ఇప్పుడు మనం మనం సేమ్ దేవునికి ఎలా ఉన్నాము, మనం జిరాక్స్ కాపీగా ఉన్నాం కదా, సేమ్ ఆయన పోలికనే ఉండేది. ఇప్పుడు ఒక మీ దగ్గర ఒక జిరాక్స్ డాక్యుమెంట్ ఉందనుకోండి, ఆ జిరాక్స్ డాక్యుమెంట్ని బట్టి ఒరిజినల్ ఉందని చెప్పొచ్చా? ఒరిజినల్ ఉంటేనే కదా జిరాక్స్ వచ్చేది.
సరే చెప్పండి.
మరి స్త్రీ స్వరూపం జిరాక్స్ బ్రదర్, పురుష స్వరూపం జిరాక్స్ కదా. భూలోకంలో ఇప్పుడు ఈ స్త్రీ స్వరూపం బట్టి చెప్పొచ్చు పరలోకంలో తల్లి ఉన్నారని.
యేసుక్రీస్తు ప్రభువారు సృష్టించ యేసుక్రీస్తు ప్రభువారు సృష్టించబడిన వాడా, సృష్టి లేకముందు నుంచే ఉన్నవాడా?
బ్రదర్ కేవలం ఆయన నోటి మాటతో సృష్టి అయింది బ్రదర్, ఓకేనా
యేసు ప్రభు నా పా నా మాట వినండి సార్, నా పాయింట్ వినండి. యేసు ప్రభు వారు మీరు జిరాక్స్ కాపీ అంటున్నారు కదా, యేసు ప్రభు
బ్రదర్? యేసు గురుపి కాదు మనం బ్రదర్, ఆయనకు జిరాక్స్ కాపీ పోలిక అంటే మనుషులు మనము.
ఎవరు జిరాక్స్? సరే, మన అసలు నేను అడిగిన పాయింట్ ఏంది మీరు చెప్తుంది ఏంటి సార్? నేను తల్లి అంటే ఎవరని అడుగుతున్నా స్ట్రైట్గా.
తల్లి బ్రదర్ యెరూషలేం తల్లి పరలోకంలో ఉన్నారు.
అవును సార్, నేను ఏమంటున్నానంటే తల్లి అనేది యెరూషలేములో ఉంది, పరలోకంలో ఉంటే అప్పుడు ఇద్దరు ఉంటారు కానీ దేవుడు అంటే ఒక్కడే కదా. దేవుడు దేవుడు దేవుళ్ళు కాదు, దేవుళ్ళు కాదు, దేవుడు.
అవును ఒకరే బ్రదర్, అవును ఒకరే బ్రదర్. ఇప్పుడు ఓకేనా, వాళ్ళిద్దరు ఇప్పుడు ఆదాము అవ్వను ఇద్దరు అంటారా ఒకరంటారా
ఎవరిద్దరిని ఒకళ్ళు అంటారు, ఇద్దరైనా అంటారు.
బ్రదర్? వాళ్ళు ఏక శరీరం కదా బ్రదర్ వాళ్ళు.
ఏక శరీరం అనేది ఏక శరీరమై ఉంటారు సార్.
బైబిలు చెప్పాను, బైబిల్లో
బైబిల్ సరిగ్గా చదవండి, ఏక శరీరమై ఉంటారు, సరిగ్గా చదవండి.
same same brother, same same brother. తల్లి తండ్రి తల్లి తండ్రి కూడా సేమ్ అంతే బ్రదర్, ఓకేనా? తల్లి తండ్రి కూడా ఏక శరీరంలోనే ఉంటారు.
ఎక్కడి నుంచి వచ్చింది సార్ తల్లి? నాకు తండ్రి అంటే నాకు తెలుసు, ఆయన అంటే ఆయనకి ఆది లేదు అంతము లేదు, నాకు తెలుసు.
సేమ్ సేమ్ మీరు ఏక శరీరంగా ఏ విధంగా అయితే వాళ్ళు ఉన్నారో
మీరు తల్లి గురించి మీరు చెప్పాలి. నేను తండ్రి గురించి ఎంత క్లారిటీగా చెప్తున్నాను, మీరు తల్లి గురించి ఎంత క్లారిటీగా చెప్పండి అంటున్నా నేను.
సేమ్ అదే బ్రదర్, వాళ్ళు కూడా ఏక శరీరమే వాళ్ళు, ఓకేనా
ఎవరు ఏక ఎట్లా చెప్తున్నారు సార్? దేని ప్రకారంగా చెప్తున్నారు మీరు?
బ్రదర్? ఓకే, నాకు ఒక క్లారిటీ వచ్చేసింది.
సృష్టి వేరు, సృష్టికర్త వేరు.
ఓకే బ్రదర్, నాకు మీకు చెప్పిన సరే సరే నాకైతే క్లారిటీ వచ్చేసింది.
మీరు సృష్టిని సృష్టికర్తతో మీరు యాడ్ చేద్దాం అనుకుంటున్నారు, అది తప్పు.
ఓకే బ్రదర్, దేవుని సంబంధం బ్రదర్ ఒక్క నిమిషం, ఒక మాట వింటారా? ఒక మాట చెప్తా, లాస్ట్ క్వశ్చన్.
మీరు పరలోకపు తల్లి అని చెప్పేసి యెరూషలేమును తల్లి అనుకుని చూస్తే ఫిజికల్గా కాదు సార్, అది అది పోల్చబడింది సార్, అది పోల్చబడింది. యెరూషలేము తల్లి అంటే యెరూషలేము నిజంగా తల్లి కాదు.
సరే బ్రదర్, ఓకే ఓకేనా, సరే మీరైతే ఓకే, మీరైతే వాదిస్తున్నారు, నో ప్రాబ్లము.
వాదిస్తున్నారా
దేవుని సంబంధమైన వాడు దేవుని మాట వినును, మీరు దేవుని సంబంధులు కనుగొనకండి
మీరు? వాక్యానుసారంగా వాక్యం చెప్పండి సార్ అంటే పాయింట్ టు పాయింట్ వాక్యానుసారంగా చెప్పండి సార్ అంటే మీరు వాదిస్తున్నారంటే ఎట్లా సార్?
సార్. అంత క్లియర్గా ఉంది కదా, నరులను చేస్తానని క్లియర్గా ఉంది కదా ట్వంటీ సిక్స్లో, దానికి ఆన్సర్ చెప్పండి మరి.
అరే ఉంది సార్, నేనేమంటున్నా, నేను అదే అంటున్నా. మన పోలిక చొప్పున మన స్వరూపంలో నరుల్ని చేద్దామంటే మన అనే బహువచనం ఎందుకు వాడబడింది అని అంటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కరై ఉన్న దేవుడు.
సరే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అయితే కనుక
చెప్ ఒక్క నిమిషం, let me finish let me finish తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కరై ఉన్న దేవుడు ఏం చేశాడు అని అంటే, ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు మనలో మనం మాట్లాడుకుంటామా, ఓకే ఇది చేద్దాం, లేకపోతే అటు చేద్దాం, లేకపోతే అక్కడికి వెళ్దాం, ఇది వద్దు అని, అలా తమలో తాముగా మాట్లాడుకుంటున్నది సార్. అది తనలో తానుగా మాట్లాడుకుంటున్నది.
ఓకే సరే, మీరు మంచి
అర్థమవుతుందా? దాన్ని ఇప్పుడు చెప్తాను వినండి. తన పోలిక చొప్పున తన స్వరూపం అంటే మళ్ళీ ఎట్లా వచ్చింది అని అంటే, ఇప్పుడు దేవుడు ఎలాగైతే శరీరము ఆత్మ దేహముగా మనల్ని ఎట్లా ఉంచాడో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని ఆయన ఏ స్వరూపం అయితే కలిగి ఉన్నాడో ఆ స్వరూపము ఏంటిది? ఆత్మ, దేహము, ప్రాణం. ఈ మూడు ఒక మనిషికి ఉంటాయి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా వాడిని మనిషి అనరు. అది సార్ స్వరూపము పోలిక అని అంటే.
ఓకే సార్, సరే అయిపోయింది మేము మాట్లాడేది.
చెప్పండి.
మరి సరే ఓకే, మీరేమంటారంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటారు కదా, మరి ఈ స్త్రీ స్వరూపము ఈ ముగ్గురిట్లో ఎవరి పోలికతో చేసబడింది చెప్పండి? ఈ ముగ్గురు ఇప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంటారు కదా మన అంటే పురుష స్వరూపం అంటే దేవుని స్వరూపము, మరి స్త్రీ స్వరూపము తండ్రి స్వరూపమా, కుమారుని స్వరూపమా, పరిశుద్ధ పరిశుద్ధాత్మ స్వరూపమా స్త్రీ స్త్రీ స్వరూపము?
ఎవరి రూపము? క్రీస్తు స్వరూపం అంటే మనమే సార్. మనం కనపట్లేదా? మనకున్న చేతులు కావచ్చు, మనకున్న కాళ్ళు కావచ్చు, కళ్ళు కావచ్చు, ముక్కు కావచ్చు, ఇవన్నీ కావచ్చు.
Okay brother, okay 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 నాకు అర్థమైంది బ్రదర్. ఓకే ఉంటా బ్రదర్, గాడ్ బ్లెస్ you.
ఏమ ఏమర్థమైంది సార్?
ఇంతవరకు మీ విలువ మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఏదో మీకు ట్రూత్ చెప్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే
ఆయన పోలికలో మనం చేయబడ్డాం కానీ మన పోలిక చొప్పున ఆయన చేయబడలేదు.
ఓకే ఓకే మీ ఆత్మీయ నేత్రాలు మూత్రభయ మూయబడ్డాయని నాకు అర్థమైపోయింది.
అది తెలుసుకోండి ఫస్ట్ మీరు.
ఓకే ఉంటా బ్రదర్.
మీరు ఆత్మీయ తల్లి అనేది ఒక క్లారిటీతో.